అందరికీ నమస్తే అండి. Welcome to our channel. ఈ వీడియోలో arunachalam అంటే తమిళనాడులో తిరువన్నామలై అని పిలుస్తారండి. ఈ అరుణాచలంలోని మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళకు తక్కువ ధరలో రూమ్స్ ఎక్కడ దొరుకుతాయో ఈ వీడియోలో చూద్దామండి. ముందుగా నా వీడియో ఎవరన్నా కొత్త వాళ్ళు చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పదండి వీడియోలోకి వెళ్దాం. మన తెలుగు రాష్ట్రాల నుంచి ఈ arunachalam అంటే తిరువన్నామలై డైరెక్ట్గా రావాలనుకుంటే కనుక ట్రైన్ ఫెసిలిటీ అనేది 1-2 ట్రైన్లు మాత్రమే ఉంటాయండి. అవి కూడా వీక్లీ ట్రైన్స్ మాత్రమే. కాబట్టి ఈ అరుణాచలంకి అంటే తిరువన్నామలైకి అతి దగ్గరలో వేరే రైల్వే స్టేషన్ వచ్చి కాట్పాడి జంక్షన్ అండి. ఈ కాట్పాడి జంక్షన్ అయితే మనకి తెలుగు రాష్ట్రాల నుంచి ఒక 10 ట్రైన్లు అయితే అందుబాటులో ఉన్నాయి. మేమైతే విజయవాడ నుంచి కాట్పాడి జంక్షన్ వచ్చి కాట్పాడి జంక్షన్ నుంచి తిరువన్నామలైకి బస్సులో రావడం జరిగిందండి. ఇలా కాట్పాడి జంక్షన్లో దిగిన తర్వాత arunachalam రావాలనుకుంటే కనుక కాట్పాడి జంక్షన్ నుంచి వెల్లూరు న్యూ బస్ స్టాండ్ అయితే రావాలండి. వెల్లూరు న్యూ బస్ స్టాండ్ నుంచి అయితే అరుణాచలంకి నెంబర్ ఆఫ్ బస్సులు అందుబాటులో ఉంటాయి. పెద్దవాళ్ళకైతే ఒక మనిషికి 65 రూపాయలు తీసుకుంటారండి. మేమైతే అలా బస్సులో arunachalam రావడం జరిగింది. ఈ arunachalam బస్ స్టాండ్ నుంచి ఆలయానికి ఆటో వాళ్ళు ఒక మనిషికి 30 రూపాయలు తీసుకుంటారండి. మేమైతే ఆలయం ప్రధాన గోపురం దగ్గరికి రావడం జరిగింది. ఇప్పుడు చాలామంది ఈ arunachalam వచ్చిన తర్వాత రూమ్స్కి చాలా ఇబ్బంది పడతారండి. ఎందుకంటే మనకి తమిళ్ రాదు, వాళ్ళకి తెలుగు రాదు. కాబట్టి ఎక్కడ రూమ్ తీసుకోవాలన్నా సరే ఈ అరుణాచలంలోని చాలా ఎక్కువ రేట్లు ఉంటాయండి. అది కూడా పౌర్ణమి రోజులు వస్తే కనుక ఇంకా ఆ రూమ్ రేట్ అనేది డబుల్ త్రిబుల్ కూడా చేస్తారండి. కాబట్టి మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళందరికీ కూడా చాలా తక్కువ ధరలో రూమ్స్ ఎక్కడ దొరుకుతాయో చూద్దామండి.
నేను చెప్పిన రూమ్స్కి రావాలనుకుంటే గనక arunachalam మెయిన్ గోపురం దగ్గర నుంచి స్ట్రైట్గా వస్తే గనక నేను చెప్పిన రూమ్స్కి అయితే రావచ్చండి. ఇప్పుడు మీరు చూస్తుంది రాజగోపురం. రాజగోపురం దగ్గర నుంచి నేరుగా వస్తే గనక మీకు ఈ బిల్డింగ్ కనిపిస్తుందండి. ఆనవాళ్ళకి మీకు ఈ బిల్డింగ్ పైన ఒక సెల్ టవర్ ఉంటుందండి. ఆ టవర్ గమనించుకుని మీరు ఇక్కడికి రావచ్చు. నేను చెప్పిన రూమ్ ఏమిటంటే ఇప్పుడు మీకు కనిపిస్తుందండి బ్లూ కలర్, తెలుగులో కూడా ఉంది, అప్పల స్వామిగల్ మఠం. ఈ మఠంలోనే మనకి రూమ్స్ అనేది తక్కువలో దొరుకుతాయండి. ఆ లోపల రూమ్స్ ఎలా ఉంటాయి, ఎలా తీసుకోవాలి అనేది చూద్దాం పదండి. ఇక్కడ మరొక ఫెసిలిటీ కూడా ఉందండి. అదేమిటంటే ఒకవేళ మనం సింగిల్గా వచ్చాము, రూమ్ అవసరం లేదు అనుకుంటే కనుక ఇక్కడ లాకర్ ఫెసిలిటీ కూడా ఉందండి. లాకర్ ఇచ్చి మనకి 200 రూపీస్ తీసుకుంటారు. లాకరు చాపేస్తారండి. మనం హాల్లో చాపేసుకుని లాకర్లో మనం విలువైన వస్తువులు ఏమంటే పెట్టుకుని మనం ఇక్కడ పడుకోవచ్చండి. ఈ హాల్లోనే మనకి కామన్ బాత్రూమ్స్ కూడా ఉంటాయండి. అక్కడ మనం ఫ్రెష్ అవ్వచ్చు. ఇప్పుడు మనం ఈ మఠంలో రూమ్స్ ఏ విధంగా ఉంటాయి, ఎలా తీసుకోవాలి చూద్దామండి. ఈ మఠంలో మనం రూమ్స్ కావాలనుకుంటే గనక డైరెక్ట్గా నేరుగా వచ్చి తీసుకోవాలండి. ఆన్లైన్ ఫెసిలిటీ వీళ్ళకి లేదండి. అదేవిధంగా వీళ్ళకి అమౌంట్ ఇవ్వాలంటే గనక క్యాష్ రూపంలో మాత్రమే తీసుకుంటారండి. ఫోన్పే కానీ గూగుల్ పే కానీ వీళ్ళు తీసుకోరండి. ఓన్లీ క్యాష్ మాత్రమే తీసుకుంటారు. అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనం రూమ్స్ ఎలా ఉంటాయి చూద్దామండి. ఇక్కడ రూమ్స్ కావాలంటే కనుక ఆధార్ కార్డ్ తీసుకుని మనకి రూమ్ అయితే ఇస్తారండి. ఇద్దరు మనుషులు వస్తే కనుక ఒక రోజుకి 600 రూపాయలు తీసుకుంటారు. అదే పౌర్ణమి టైంలో వస్తే కనుక ఇద్దరికి 1000 రూపాయలు తీసుకోవచ్చండి. మేమైతే నలుగురు పెద్దవాళ్ళు, నలుగురు చిన్నపిల్లలు రావడం వల్ల మాకైతే 1200 తీసుకున్నారండి రూమ్కి. ఇప్పుడు ఆ రూమ్ ఎలా ఉందో చూద్దాం పదండి. ఈ రూమ్లో ఒక నలుగురు మెంబర్స్ అయితే ఈజీగా అడ్జస్ట్ అవ్వచ్చండి. మీరు కూడా చూడండి. అదేవిధంగా బాత్రూంలో హీట్ వాటర్ కూడా వస్తుంది. రూమ్ అయితే చాలా నీట్గా చాలా బాగుందండి. మీరు కూడా చూడండి.
మరొక చిన్న విషయం అండి, ఏమిటంటే ఇక్కడ తెలుగు వాళ్ళు ఆశ్రమాలు అనేది ఇక్కడ కొన్ని ఉన్నాయండి. అందులో ముఖ్యమైనది శివ సన్నిధి అండి. ఈ శివ సన్నిధి అనేది బాగా కమర్షియల్ అయిపోయిందండి. డబ్బున్న వాళ్ళకే రూమ్ అనేది ఇక్కడ దొరుకుతుందండి. అలాగే శ్రీ రమణ మహర్షి ఆశ్రమం అండి. ఈ రమణ మహర్షి ఆశ్రమంలో మనకు రూమ్స్ కావాలనుకుంటే ఒక నెల ముందు మనం వాళ్ళకి మెయిల్ పెట్టాలండి. మెయిల్ పెడితే మనకి రూమ్స్ అనేది ఇస్తారని వాళ్ళు చెప్తున్నారు. మేము ఈ రమణ మహర్షి ఆశ్రమంలో ఇంచుమించు ఒక సంవత్సరం పాటు మేము ప్రతి 2 మంత్స్కి ఒకసారి మెయిల్ పెట్టామండి రూమ్స్ కావాలని. కానీ మాకు ఏనాడు కూడా వాళ్ళు రూమ్స్ అనేది అలర్ట్ చేయలేదు. ఇక్కడ నాకు తెలిసిన విషయం ఏంటంటే ఇక్కడ మన భారతీయుల కంటే ఇది ఫారెన్ కంట్రీ వాళ్ళకి రూమ్స్ ఇస్తారని తెలిసిందండి. నాకు తెలిసి ఈ రమణ మహర్షి గారి ఆశ్రమంలో రూమ్ కావాలనుకుంటే గనక ఒక 2 మంత్స్ ముందు, 3 మంత్స్ ముందు మెయిల్ పెడితే రూమ్ ఇస్తారని చెప్తున్నారండి. నాకు తెలిసి సామాన్యులు ఎవరికి కూడా ఇక్కడ రూమ్ దొరకడం కష్టం అండి. ఎందుకంటే నేను ఒక సంవత్సరం పాటు ఇక్కడ రూమ్ కోసం ట్రై చేశానండి. కానీ ఈ సంవత్సరంలో నేను ఒక 150 మందిని నేను ఎంక్వైరీ చేశానండి. ఈ 150 మందిలో ఒకరికో ఇద్దరికో ఈ రమణ మహర్షి గారి ఆశ్రమంలో రూమ్స్ అనేది దొరికినాయండి. అది ఎలా దొరికినాయి అంటే ఇక్కడ ఎక్కువ మొత్తంలో డొనేషన్ ఎవరైతే చేస్తారో వాళ్ళ రికమెండేషన్ ద్వారా రూములు దొరికినాయని నాకు వాళ్ళు చెప్పారండి. ఇదండి పరిస్థితి. చాలామంది యూట్యూబ్లో రమణ మహర్షి గారి ఆశ్రమంలో మాకు రూమ్ దొరికింది, రూమ్ చూపిస్తాను అని చాలామంది వీడియోలు పెడతారండి. కానీ వాళ్ళకి ఆశ్రమంలో రూమ్ ఎలా దొరికింది, ఆశ్రమం వాళ్ళకి మెయిల్ ఏ విధంగా పెట్టారు, వాళ్ళకి రూమ్ ఏ విధంగా అలర్ట్ అయింది అనేది మాత్రం పెట్టడం లేదు. ఇలా ఉంటుందండి పరిస్థితి. ఇంకొక ఆశ్రమం ఏంటంటే రమణ మహర్షి గారి ఆశ్రమం పక్కనే ఉన్న శేషాద్రి స్వామి ఆశ్రమం అండి. ఈ శేషాద్రి స్వామి ఆశ్రమంలో రూమ్స్ కావాలంటే ఒక నెల ముందు వాళ్ళని ఫోన్ ద్వారా కాంటాక్ట్ అయితే మనకి వాళ్ళు రూమ్ ఇస్తారని వాళ్ళు చెప్తున్నారండి. కానీ మేము వాళ్ళకి 20 రోజులు ప్రతిరోజు కూడా మేము వాళ్ళకి ఫోన్ చేసామండి. ఏ రోజు కూడా వాళ్ళు ఫోన్ అనేది లిఫ్ట్ చేయలేదండి. మరి ఇలాంటి ఆశ్రమాల్లో ఎవరికి ఇస్తారు, ఎలాంటి వారికి ఇస్తారు అనేది నాకైతే ఇంతవరకు అర్థం కాలేదండి. ఈ అరుణాచలంలోని ఆన్లైన్లో రూమ్ కావాలనుకుంటే కనుక తమిళనాడు గవర్నమెంట్ సంబంధించిన ఆలయం.com అంటే యాత్రి నివాస్లోని మనకి రూమ్స్ అయితే దొరుకుతాయండి. ఇద్దరికి 1000 రూపీస్ తీసుకుంటారు. కాంప్లిమెంట్ కింద మార్నింగ్ టిఫిన్ అయితే పెడతారండి. ఇప్పుడు మీరు చూస్తున్న హోటలే యాత్రి నివాస్ అండి. ఇది తమిళనాడు గవర్నమెంట్ సంబంధించిందండి. ఈ యాత్రి నివాస్ ఎక్కడ ఉందంటే మనం గిరి ప్రదక్షిణ చేసే టైంలో లాస్ట్ లింగం అయినటువంటి 8వ లింగం ఈశాన్య లింగం పక్కనే మనకి ఈ యాత్రి నివాస్ హోటల్ అయితే ఉంటుందండి.
ఇదేనండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం అరుణాచల శివాయ నమః.